కాకినాడ జిల్లా సామర్లకోట మండలం బ్రహ్మానందపురం గ్రామంలో పేదవారికి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చిన స్థలాలను నేటి వరకు తమకు అప్పగించకపోవడంతో శుక్రవారం మధ్యాహ్నం వారి స్థలాల వద్ద లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. తమకు ఇచ్చిన స్థలాలలో గృహాలు నిర్మించుకోవడానికి అవకాశం కల్పించాలని, ప్రస్తుతం అద్దె ఇంటిల్లో నివాసం ఉంటూ అద్దెలు కట్టుకోలేక కుటుంబాన్ని పోషించుకోలేక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, తమకు ఇచ్చిన ఇళ్ల స్థలాలలో పూరి గుడిసెలు అయినా వేసుకొని నివాసం ఉంటామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అధికారుల దగ్గరకు, నాయకుల దగ్గరకు ఎన్నిసార్లు వెళ్ళి మొరపెట్టుకున్నా తమ ఆవేదనను అర్థం చేసుకోవడం లేదని ఆందోళన చెందుతున్నారు. ఇకనైనా అధికారులు, నాయకులు స్పందించి తమ బాధను అర్థం చేసుకొని స్థలాలలో గృహ నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. తమకు నీరు కానీ విద్యుత్ సరఫరా కానీ వద్దని, కేవలం పూరు గుడిసెలు అయినా వేసుకొని నివసించడానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా కోరారు.
ఏదో ఇస్తామని చెప్పి ఈ పట్టాలన్నీ ఇచ్చారండి. ఈ పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు పట్టుకొని మళ్ళీ నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి. ఓ పాక అంటలేదు, ఓ పందిరి అంటలేదు, ఏమంటలేదండి. పిల్లలు అనుకోలేదండి. ఇల్లు మూడు పిల్లలు అన్నీ వదిలేసుకొని తిరుగుతున్నామండి. పని అనుకోవట్లేదండి. పని పాటు కూడా వదిలేసుకొని తిరుగుతున్నామండి. ఈ అద్దె కట్టుకోవాలా, మగోళ్ళే చూసుకోవాలి, ఇంట్లో పిల్లల్నే చదివించుకోవాలండి. డబ్బులు ఎత్తానని పిల్లలకని చెప్పారండి. ఆ డబ్బులు లేవు. ఇల్లు కట్టుకోమని మాకు దారి తెన్ను చూపించలేదండి. మేము చాలా తిరుగుతున్నామండి. మాకు ఏదో దారి చూపిస్తామని ఇలా తిరుగుతున్నామండి.
నాయకులు అందరికీ వెళ్ళాం.
నాయకులు అందరి దగ్గరికి వెళ్ళామండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి, నిమ్మకాయల రాజప్ప గారి దగ్గరికి వెళ్ళామండి, ఊరు ప్రెసిడెంట్ల దగ్గరికి వెళ్ళామండి, ఊరు పెద్దలు అందరి దగ్గర తిరిగామండి. మా కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం కానీ ఎవరి వల్ల మాకు ఉపయోగం లేదండి.
ఎవరు వెళ్ళినా మీకు.
ఇది మీదేంటి పాకేసుకోండి అని అంటున్నారు. అధికారులు మీట్లా మీట్లాడటాలు తెలిసిన వాళ్ళు ఏమో ఇది కోర్టులో ఉందంటున్నారు. మమ్మల్ని ఏమో పాకేసుకోమని వాళ్ళు చెప్తున్నారండి. పాకేసుకోవాలా వేసుకోకూడదు కూడా తెలుస్తలేదండి మాకు. వేసుకుందామని చూస్తున్నామండి.
మేము వచ్చి పది సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు వచ్చి మాకు ఇల్లు గట్రా ఏమీ లేవండి. స్థలం ఇచ్చారండి, అది మీదే అంటున్నారండి. కట్టుకోమని అంటున్నారు కానీ ఎవరో పెద్దోళ్ళు ముందుకు రావట్లేదండి. ఏంటి అద్దెలలో ఉంటున్నామండి. యువతలు పనులు ఉండట్లేదండి. రెండు రోజులు లేట్ అవుతే అద్దె ఇల్లు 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 ఖాళీ చేసామంటున్నారండి. ఈ లోకాల ఎవరికైనా దగ్గు వచ్చినా ఏమొచ్చినా బయట పొమ్మంటున్నారండి. నేను మా పరిస్థితి ఏంటని చెప్పండి మరి. ఏదో దారి పెద్దలు పెద్దలు అంటున్నాం కానీ ఆ చుట్టూ తిప్పించుకున్నాను, మాకు ఏం చేయట్లేదండి. వాళ్ళు వాళ్ళే మింగేస్తున్నారండి.
ఇంక ఇంతేనండి మేము చెప్పవలసింది.
నాది నిమ్మల లావుకుమారి. ఈ పట్టాలు ఇచ్చారు కానండి, ఇరవై సంవత్సరాలు పెట్టి ఇలా అద్దె కొంపలు అంటే మేము తిరుగుతున్నామండి. పెద్దలందరి దగ్గరికి వెళ్ళామండి. అద్దెలు కూడా మేము కట్టుకోలేకపోతున్నామండి. పిల్లల్ని చదివించుకుంటామా, నీరసం వచ్చినా కూడా ఎవరు పెట్టేవాళ్ళు లేరండి. అటు ఇటు కూడా అద్దెలు లేట్ అయినాయి, అద్దె వంటలు అయితే ఖాళీ చేసేయమంటున్నారండి. మాకు ఏ పాకో పందిరి వేసుకుంటామండి. నిమ్మకాయల రాజా దగ్గర అందరి దగ్గరికి తిరిగామండి. మాకు స్థలాలు చూపించండి, ఈ సెంటున్నరే చాలండి, మళ్ళీ లేకపోతే ఈ సెంటున్నర తీసేసుకుని మూడు సెంట్లు మీకు ఇస్తామని అంటున్నారు. మరి ఆ మూడు సెంట్లు మాకు ఇస్తారా, మాకు వద్దండి. ఆ సెంటున్నరలో మేము దీపం పెట్టుకుంటామండి. మాకు కట్టుకుండే అవకాశం ఇవ్వండి. మీకు ఆల్ చుట్టూరు మేము తిరుగుతున్నామండి.
లేవు ఇవ్వమంటున్నారు రోడ్లు.
ఏమీ లేవని అన్ని పేటలు తీసి ఇక్కడ తీసిస్తాను, మీ స్థలం మీదే అండి, అది ఎవరికి పోదు, గవర్నమెంట్ ఇచ్చింది వెనక్కి లాక్కోదు అంటున్నారండి. అందులోనే మేము కట్టుకుంటామండి. ఆ సెంటున్నర మాకు ఇవ్వండి.
లక్ష్మి అండి, ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. మాకు ఇళ్ళ స్థలాలు లేవండి. ఎంతమందిని అడిగినా సరే ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదండి. రాజప్ప గారిని కూడా అడిగితే ఎక్కడన్నా పోరంబోకుంటే చూపించండి ఇస్తామన్నారు ముందు ఎలక్షన్లోని. ఈసారి వచ్చారు కానీ అసలు మాట్లాడలేదండి. జగన్ గారి పరిపాలన వచ్చాక మాకు స్థలాలు వచ్చాయండి. సెంటున్నర వచ్చిందని ఎంతో సంతోషపడ్డాం. ఐదు సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు వచ్చి మాకు కట్టుకోమని అనలేదండి. అప్పుడు ఆ ప్రభుత్వంలో అదే అండి, నీరు లేదు, కరెంట్ లేదు, అవన్నీ వేసాక మీకు స్థలాలు వస్తాయమ్మా, మీరు కట్టుకుందరు కానీ అన్నారు. ఇప్పుడు అలా తిరుగుతున్నామండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చి ఇల్లు స్థలాలు మాకు తెలియక మేము తప్పుగా పెట్టామండి. ఒకరికే ఇల్లు స్థలాలు కట్టుకుంటారని పెట్టాం. పెడితే వాళ్ళు అడిగారు. అడిగితే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళామండి. ఆయన మీరు నాయకులను కలండి అమ్మ అన్నారు. ఊర్లో నాయకులను కలిసామండి. రాజప్ప గారి దగ్గరికి వెళ్ళాం. రాజప్ప గారు అయితే మమ్మల్ని ఎగతాళి చేసినట్టే మాట్లాడారండి. మూడు సెంట్లు ఇస్తాము, అది వదిలేయండి, ఎక్కడ కట్టుకుంటారో అని అడిగారు. పాక పందిరే వేసుకుంటాం, మేము అక్కడే ఉంటామండి, సెంటున్నర మాకు కావాలన్నాం. ఆ ఇవ్వలేదండి. మూడు నెలలు గడిపెట్టారండి. మూడు నెలలకి ఎవరు మాట్లాడలేదు. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చామండి. మాకు ఆ స్థలాలు ఇస్తారని కోరుకుంటున్నాం.
అవుతండి, నేను ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. ఇళ్ళ స్థలాలు లేకుండా కాలవారు ఉంటున్నామండి. అదైనా కూడా ఖాళీ చేసేయమని అంటున్నారండి. మాకు ప్రస్తుతానికి ఇళ్ళ స్థలాలు లేవండి. ఇంట్లో అద్దెంట్లో ఉండట్లేదండి. మేము అందరు పెద్ద మనుషులు కలిసామండి, ఎవరు కూడా ఇవ్వలేదండి. కట్టుకోండి అమ్మ మీరు వెళ్ళాను అంటున్నారు సార్. మమ్మల్ని ఎవరు కట్టుకోమని అంటలేదండి. మా స్థలాలు మాకు ఇప్పించాలని కోరుతున్నాం సార్.
ఓకే.
ఎక్కడెక్కడికి?
మాకు మావుల దొడ్డుకాడ ఇచ్చారండి స్థలం. అప్పుడు సెంటున్నర ఇచ్చారు. ఫస్ట్ అయితే పట్టాలు ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇది పొలుపడి అయిపోయేటప్పుడు అయితే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. కానీ దానికైతే మీకు సెలక్షన్ అయిపోయినాయి అమ్మ కట్టేసుకోవచ్చు అని అంటున్నారు. తర్వాత వచ్చేసి మీకు రోడ్డు లేదు, నీరు లేదు, కరెంటు లేదు, అవన్నీ సెలక్షన్ అవ్వాలి అప్పుడే కట్టుకుందరు కానీ అనేసి అంటున్నారు. కానీ ఎంతమంది నాయకుల దగ్గరికి వెళ్ళినా దానికైతే రెస్పాన్స్ ఏమీ లేదండి. మరి దాని గురించి వీళ్ళతో పాటు మేము కూడా పోరాడుతున్నామండి. దానికి దయచేసి మీరే హెల్ప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ విషయం పైన ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకులు కూడా ఏదో ఒక దారి చూపిస్తారని కోరుకుంటున్నామండి.
నా పేరు రమాదేవి అండి.
ఆపండి ఒకసారి. మరి జగన్ గారి హయాంలో ఇళ్ళ స్థలాలు ఇచ్చారండి. ఇళ్ళ స్థలాలు ఇచ్చేప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది. పట్టాలు ఇచ్చారు, రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారండి. మేము మళ్ళీ గెలిచేటప్పుడు మీరు ఇల్లు కట్టిచ్చేస్తామమ్మా, మీరు ఉందరు కానీ అని చెప్పారు. ఆయన పరిపాలన అయిపోయిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇంకా మాకు చెప్పలేదండి. మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్ నుంచి మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడ ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చామమ్మా, మేము చూస్తాం, మీదే స్థలం, మీ ఎక్కడికే పోదాం, మేము కట్టిస్తాం అని ఆయన చెప్పారండి. ఆ తర్వాత మళ్ళీ మీ నాయకులను కలాలన్నారు. ఊళ్ళో నాయకులను కలిసామండి. తర్వాత మళ్ళీ రాజప్ప గారి దగ్గరికి వెళ్ళాం. ఆయన కూడా మూడు నెలలు పోయిన తర్వాత మీకు ఏదో ఒకటి సమాధానం చెప్తానమ్మా అన్నారు. అయితే అక్కడ మూడు నెలలు అయిపోయిందని మళ్ళీ ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మా ఊళ్ళో అడిగారండి, మరి చెప్పారు కదండి, మరి ఇళ్ళ స్థలాలకి ఏం చేస్తారంటే ఈ నెల పోనీయండి అమ్మ చేస్తామని అన్నారు. నెల అయిపోయిందండి. నెల నెల నెలలు అయిపోతున్నాయి కానండి, మాకు దారి ఉండూరికే దారి లేదండి అసలు. ఇల్లు ఇల్లు స్థలం వచ్చి యాభై సంవత్సరాలు అయిపోయిందంటండి. మాకే ఇప్పుడు మా ఇరవై సంవత్సరాలు బట్టి అలా తిరుగుతున్నామండి. అద్దెళ్ళు అంటే అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, పిల్లల్ని చదివించుకోవాలి, పెద్దోళ్ళని పెట్టుకోవాలి, ముసలోళ్ళు ఉంటే ఇల్లు అద్దెకి ఇవ్వట్లేదండి. ఒక నెలకు ఒక నెలకు పెంచేస్తున్నారు అద్దెలు. కూలి పని చేసుకునే వాళ్ళు అద్దెలే కడతామండి, పిల్లల్ని చదివించుకుంటాం, పెద్దోళ్ళని పెంచుకుంటాం, ఏదో తలం ఇచ్చారు కాబట్టి పాకో పందిరే వేసుకుంటాం, మాకు అనుమతి ఇవ్వండి అని అడుగుతున్నామండి. మేము ఎవరి దాంట్లోకి వెళ్తానంటలేదు, ఆ గవర్నమెంట్ ఇచ్చిందా మాకు ఇవ్వమని అధికారులను అడుగుతున్నామండి. మరి అందరం రాజప్ప గారు, మరి చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మాకు సాయం చేసి, పవన్ కళ్యాణ్ గారు అందరూ సాయం చేసి మాకు ఏదో దీపం పెట్టుకుని అలా బాలు కూలి పని చేసుకోవడం, ఏదో పాక పందిరేసుకుని బతుకుతాం. మరి మాకు సాయం చేయమని అందరిని అడుగుతున్నామండి. మాకు ఇచ్చిన
మాకు
మా స్థలాలు మాకు ఇప్పించండి, మా స్థలాలు మాకు ఇప్పించండి,
మా స్థలాలు మాకు చూపించండి.
మా స్థలాలు మాకు ఇప్పించండి, దారి ఇవ్వమని చెప్తున్నామండి.
మా స్థలము మా నెంబరు మాకు చూపిస్తే మా మేము పాప పందిరి వేసుకుంటాం. మాకు కరెంట్ లేకపోయినా పర్లేదండి, కుళాయి లేకపోయినా
చాలండి, మాకు ఎక్స్ట్రా వద్దు, మాకు ఆ సెంటున్నర ఇవ్వండి.
కరెంట్ లేకపోయినా పర్లేదండి,
పర్లేదండి, మేము పాకన్నా అందులో వేసుకుని ఉంటామండి. మేము అద్దెలు కట్టలేకపోతున్నామండి, మేము అందులోనే ఉంటామండి.
ఆ ఆ చీకట్లోనే కాపురం చేసుకుంటామండి.
ఆ సెంటున్నర స్థలం మీదే అంటున్నారు అనుక గవర్నమెంట్ వెనక లాక్కోదు, మీకు ఇచ్చిన స్థలం మీదే అన్నారండి. మేము అందులో ఉంటామండి. ఇంకా మాకు ఇంకా అదే దారి అండి, ఇంకా ఏ దారి లేదండి.
మా ఉండూరు గ్రామస్తులకి అసలు ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదండి ఎన్నేళ్ళ నుంచో.
మాకు ఉండూరుగా ఇండూరే స్థలాలు లేవండి మాకు. మేము అక్కడే ఉండిపోతామండి.
మేము నెరా పేదోళ్ళు ఉన్నామండి, ఇళ్ళ స్థలాలు లేనోళ్ళు.
ఆ సెంటున్నర స్థలంలో మేము ఉండిపోతాం, మీదే అన్నారండి. అది మేము అక్కడే పాక పందిరేసుకుంటాం. మాకు కరెంట్ లేకపోయినా పర్లేదండి, నీళ్ళు లేకపోయినా పర్లేదండి, ఆ దీపం పెట్టుకున్నా మేము ఉంటామండి.
మా నెరా లేనోడికి ఇళ్ళ స్థలాలు ఇప్పించాలండి బాబు, నేర పంపలేనోడు.
మాకు అది ఇప్పించండి. ఉంది.